వాస్తవాలను ప్రసారం, ప్రచురణ చేస్తున్న జర్నలిజంపై ప్రస్తుతం దాడులు, హత్యలు, అక్రమ కేసులు వంటి వాటితో భయభ్రాంతులకు గురి చేయడం సరైంది కాదని, ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ మహాన్యూస్ కార్యాలయంపై బీఆర్ఎస్ పార్టీ గూండాలు చేసిన దాడిని యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం తీవ్రంగా ఖండిస్తున్నట్లు, దాడికి పాల్పడిన గూండాలను తక్షణమే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం వ్యవస్థాపక సభ్యులు వి విజయ్ కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు ఆదివారం మహాన్యూస్ పై దాడికి వ్యతిరేకంగా కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్ష కార్యదర్శులు విజయ్ కుమార్, మెట్రో మధు, చంద్రమోహన్, విద్యాసాగర్ల ఆధ్వర్యంలో జర్నలిస్టులతో కలిసి నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షులు నీలం సత్యనారాయణ, వ్యవస్థాపక నాయకులు వి విజయ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కర్నూలు నగర కార్యదర్శి Muniswamy, senior journalist Srinath Reddy, print electronic Kurnool జిల్లా నాయకులు అవినాష్, కిషోర్, పరమేష్, ఆసిఫ్, రాజశేఖర్, వైవి రెడ్డి, గిలిగిత విజయ్ కుమార్, పిజి వెంకటేష్, లక్ష్మీనారాయణ, శేఖర్, మధు, నరసింహ, రఫీ, రాము, విద్యార్థి సంఘాలు, ఎస్ఎస్ఐ నాయకులు అమర్, పీడిఎస్యు నాయకులు రమణ, జర్నలిస్టులు పాల్గొన్నారు.
ముందుగా ఒక చిన్న విన్నపం. మొన్ననే హైదరాబాద్కు సంబంధించి న్యూస్ యాంకర్గా వృత్తి కొనసాగిస్తూ కొన్ని విభేదాల కారణంగా సూసైడ్ చేసుకున్న స్వేచ్ఛ యాంకర్కు యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున తమ సంతాపాన్ని, ప్రగాఢ సంతాపాన్ని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వాస్తవానికి జర్నలిస్టులు ఎన్నో కష్టాలు పడుతూ కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం ప్రజలకు అండగా నిలబడేందుకు జరుగుతున్న పరిణామాలను రాజకీయ పార్టీలు అయితేనేమి, మాఫియా గూండాలైతేనేమి, రౌడీలు అయితేనేమి, వీరందరూ చేసే వ్యవహారాలను ఎలుగెత్తి చూపుతూ ప్రజలను చైతన్యవంతులుగా తీర్చిదిద్దడం కోసమే అహర్నిశలు నిరంతరం పోరాటం సాగిస్తూనే ఉన్నారు. ఇందులో భాగంగానే నిన్న మహాన్యూస్పై దాడి హేయమైన చర్యగా తీవ్రంగా యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఖండిస్తూ ఉంది. ఎందుకు అంటే మహాన్యూస్ చేస్తున్న ప్రసారాలకు తట్టుకోలేకనే నిన్న బీఆర్ఎస్ గూండాలు కార్యాలయంపై దాడి చేయడం సరైంది కాదు. ఏదైనా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా మీది ఒక రాజకీయ పార్టీ. రాజకీయ పార్టీ అంటే ప్రజలకు అండగా నిలబడాలి, ప్రజల సమస్యలను తీర్చేందుకు మీరు కృషి చేయాలి తప్ప మిమ్మల్ని ప్రశ్నించిన వారిపై ఇలాంటి దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు. అలాంటి దాడులు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అది వీధి రౌడీలు అయితేనేమి, మాఫియా గూండాలు అయితేనేమి, అలాంటి వాళ్ళే చేయాలి. కానీ మీరు ఒక రాజకీయ పార్టీ పేరుతో మనుగడ సాగిస్తూ ప్రజాస్వామ్యంలో మీరు ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారు అంటే భవిష్యత్తులో మీరు మీ పార్టీకి ఓటేసిన ప్రజలే తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి నేను ఈ
తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న మహా న్యూస్ పై దాడి, బీఆర్ఎస్ నేతల దాడిని హేయమైన చర్యగా యూజేఎఫ్ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే పాలకులు, అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ మీడియాని అణగదొక్కాలనుకుంటే పార్టీలను భూస్థాపితం చేసే దమ్ము మీడియాకు ఉందని మరోసారి యూజేఎఫ్ తీవ్రంగా రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు హెచ్చరిస్తుంది. ఈ మహా న్యూస్ పై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించి కఠినంగా శిక్షించాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని యూజేఎఫ్ కోరుతుంది. కర్నూలు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ఘటన సెంట్రల్ గవర్నమెంట్ దాడులు జరగకుండా ప్రత్యేకంగా చట్టం తీసుకురావాలని నరేంద్ర మోడీ గారిని కోరుతూ నేను కర్నూలు జిల్లా యూజేఎఫ్ ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా కార్యదర్శిగా హెచ్చరిస్తున్నాను.
డిమాండ్ చేస్తుంది. రా.